The journey with the tiger కథనంలోకి స్వాగతం. చివరి అంకంలోకి వచ్చేసాం. కథతో పాటు ప్రయాణించండి. ఒకసారిగా బ్లాక్ టైగర్ యొక్క గర్జనను విని ఇది మనల్ని చూస్తే వదలదు అన్నట్టుగా కమల్ అందర్నీ చెట్లెక్కమని సైగ చేశాడు. వరుణ్, కావ్య, కొండయ్య, టామీలు చకచకా చెట్లని ఎక్కేశారు. కమల్ కూడా దాదాపుగా చెట్టును ఎక్కబోతూ ఒక్కసారిగా జారిపడ్డాడు. ఆ శబ్దాన్ని వినగానే బ్లాక్ టైగర్ ఒక్కసారిగా అన్ని దిక్కులు చూసింది. తన భర్తను మరియు తన కొడుకును చంపడానికే వచ్చిన మనుషులేమో అన్నట్టుగా ఎంతో కోపంతో మరింత బిగ్గరగా గర్జన చేస్తూ కమల్ వైపు భీకరంగా పరిగెత్తుకొచ్చేసింది బ్లాక్ టైగర్. వెంటనే కమల్ తన పర్సులోంచి ఒక ఫోటోని తీసి తన గుండెపై అదిమి పెట్టి పట్టుకున్నాడు. ఎందుకంటే బ్లాక్ టైగర్ యొక్క మొట్టమొదటి పంజా గుండెపైనే ఉంటుందని కమల్కి తెలుసు కనుక. ఎంతో వేగంతో కోపంతో వచ్చి పంజా ఎత్తి ఒక్కసారిగా దాడి చేయబోయింది బ్లాక్ టైగర్. కానీ అక్కడే తన కళ్ళకు కనిపించిన ఆ ఫోటోను చూసి తన పంజాను పక్కకే ఉన్న భూమిపై వేసింది బ్లాక్ టైగర్. ఒక్కసారి ఆ పంజా యొక్క చప్పుడు వినగానే ఒళ్ళు జల్దరించింది కమల్కి. వెన్నులో పుట్టిన భయం కళ్ళ ద్వారా బయటకొచ్చింది. అలాగే గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఆ ఫోటోలో కమల్ తన పిల్లల్ని ఎత్తుకొని హాయిగా ముద్దాడుతున్న దృశ్యాలున్నాయి. వాటిని చూడగానే బ్లాక్ టైగర్ ఒక్కసారిగా వెనుకడుగు వేసింది. బతికిపోయాను అన్నట్టుగా కమల్ నెమ్మదిగా చెట్టుకు ఆనుకొని కూర్చున్నాడు. టైగర్ ఇక కమల్ని వదిలేసి ఊబివైపుగా వెళ్ళింది. ఊబివైపు వెళ్ళి తన కొడుకును మరియు భర్తను కాపాడుకోవడానికి ఊబి చుట్టూ తిరుగుతోంది బ్లాక్ టైగర్. బ్లాక్ టైగర్ చేసిన పని చూసి ఆ మగపులి కూడా ఆశ్చర్యపోయింది. అంటే ఈ మనిషిని నమ్మచ్చేమో అన్న నమ్మకం తనకు కూడా కలిగింది. వెంటనే కమల్కు కాస్త నమ్మకం కుదిరింది. వెంటనే లేచి తన దగ్గర ఉన్న ఊడను మళ్ళీ మగపులి వైపుగా నెమ్మదిగా ఊబిలోకి దించాడు. ఆ మగపులి బ్లాక్ టైగర్ వైపు చిన్నగా చూచింది. నమ్మచ్చు అన్నట్టుగా చిన్నగా కనురెప్ప కదిలించింది బ్లాక్ టైగర్. అంతే, తన భుజాలపై ఉన్న కొడుకును నెమ్మదిగా ఆ ఊడపై దించింది ఆ మగపులి. నెమ్మదిగా ఊడను పట్టుకొని మెల్లగా ఊడపై నెమ్మదిగా నడుస్తూ ప్యాంథర్ తల్లి ఒడికి చేరుకుంది. ఒక్కసారిగా బిడ్డను దగ్గరికి తీసుకొని చిన్నగా గర్జన చేస్తూ రోదించింది ఆ బ్లాక్ టైగర్. ఎన్నో రోజుల తర్వాత తల్లి ప్రేమను చూసి ఆ చిన్నారి పిల్ల కూడా తల్లిని గట్టిగా పట్టుకొని చిన్నగా సైగలు గర్జనలు చేయసాగింది. ఇదంతా చెట్టుపై నుంచి చూస్తున్న వరుణ్, కావ్య, కొండయ్యలకు ఒక రకమైన అద్భుత లోకంలోకి వెళ్ళినట్టు అనిపించింది. ఇక ఎంతో బరువున్న మగపులిని కాపాడడానికి వీళ్ళు చేసిన ప్రయత్నం ఏంటి, అది సఫలమైందా లేదా అన్నది మిగతా భాగంలో వినేయండి. కథను వింటూనే ఉండండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.